Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే బాగ్లేష్ లైన్ కానివ్వండి, టీవీఎస్ సిఎంహెచ్ లైన్ కానివ్వండి, మెయిన్ గేట్ కల్లా కానివ్వండి, కింద పక్క కానివ్వండి, అన్ని పక్కల చూసుకున్నా కొన్ని మండీలు దిగుమతి తగ్గినా కొన్ని మండీలకి అయితే దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఇంచుమించుగా అన్ని టోటల్ అన్ని మార్కెట్లు చూసుకుంటే దిగుమతి అయితే ఇంచుమించుగా నిన్నలాగే ఉంది, కానీ పెద్ద మార్పు లేదు, తగ్గలేదు, పెరగలేదు, నిన్నలాగే ఉంది. ఇక మనమైతే ధరలు చూసుకుంటే ఇప్పటివరకు అయితే మూడు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత వాడి ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ రెండు వందల నుంచి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. Two hundred rupees to three hundred, five hundred వరకు అయితే రెండు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. మిక్సింగ్ కాయలు ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు అయితే మిక్సింగ్ కాయలు వేస్తున్నారండి. థర్డ్ క్వాలిటీలు ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే వెయ్యి, పదకొండు, పన్నెండు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. క్లాస్ కాయలు చూసుకుంటే అంత క్వాలిటీ లేవు, ఒక రకంగా బాగుండే ఐటాలు పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదమూడు వందల నుంచి పదహైదు వందల వరకు, వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ నుంచి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలుకుతుంటాయి. ఇంకా టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు అయితే ఈ మూడు మండీలు యాక్షన్ పూర్తయిన తర్వాత ఒక్క మండీలో ఒక ఐటమ్ మాత్రము పదహారు వందలు అయితే టాప్ రేట్ పలికింది. ఇంకా చూద్దాం టీవీఎస్ మండి ఇక్కడ ఈ లైన్ ఇక్కడ అన్ని సిఎంహెచ్కే ఇంకా చాలా ఒక ముప్పై మండీల వరకు యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఇక్కడ చూసుకుందాం, ఇక్కడ క్వాలిటీలు అక్కడక్కడ కొంచెం బాగానే ఉన్నాయి. చూద్దాం ధరలు యాక్షన్ అంతా అయిపోయినాక ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.